వీళ్ళు దాన్ని సీరియస్గా తీసుకున్నారు. అయితే లావు శ్రీకృష్ణదేవరాయలు పెద్ద సీరియస్గా తీసుకోలేదు, ఒక రకంగా విక్టిమ్ అతను. మనకు గుర్తుంటే అప్పట్లో లావు శ్రీకృష్ణదేవరాయల్ని వైసీపీ ఎంపీగా ఉండగానే నియోజకవర్గంలోకి రానియకుండా రాళ్ళు ఇసిరారు, గుర్తుందే?
హుహు.
దాడి కూడా చేశారు ఆ ప్రబలోత్సవంలోనూ దేంట్లోనూ పాల్గొంటుంటే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి, విడదల రజని అక్కడ ఉన్నంత వరకు లావు శ్రీకృష్ణదేవరాయల పేరు కానీ ఫోటో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హోర్డింగ్స్ మీద ఉండడానికి లేదు.
ఆ! పెట్టలేదు. హ్మ్. అవును.
ఓన్లీ ఉంటే ఆమె ఫోటో లేకపోతే jagan ఫోటో, ఇంకొకటి ఉండదు.
హ్మ్. హ్మ్. అంతే.
ఆవిడికి సంబంధించిన బ్యాచ్ ఏంటి, ఏందమ్మా వాడెవడమ్మా, నువ్వు ఇక్కడ దేవత, ఆయన దేవుడు, ఈ టైప్లోనే చెప్తారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళు కూడా అట్లా కాదు, మనం అందరినీ కలుపుకెళ్ళాలనే ఆలోచన ఉండదు. ఇలా చెప్పేటప్పుడు వాడి దగ్గర నుంచి డబ్బులు వస్తాయి, వీడి దగ్గర నుంచి డబ్బులు వస్తాయి అన్నప్పుడు బాధేస్తారు వీళ్ళు.
అదే గదా! హ్మ్. అవును.
ఎందుకు కింద ఖర్చు పెట్టాలి కదా, బాధేస్తారు. ఇక్కడ ఈ బాధే వాళ్ళందరూ బాధపడే వాళ్ళందరూ కూడా ఒక్కటవుతున్నారు ఇప్పుడు.
హ్మ్.
అదే సందర్భంలో ఈ మిగతా వాళ్ళు మనకెందుకు ఈవిడితో గొడవ, మనకు పెద్ద ప్రయోజనం ఏం లేదు కదా అని సైలెంట్గా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమైపోయింది, ఇలా ఎలాగూ ఖచ్చితంగా ఏసీబీ కేసు అంటే నాన్ బెయిలబుల్ ఉంటుంది, తొందరగా బెయిల్ రాదు.
అవును.
మనకు రేవంత్ రెడ్డి కేసు గుర్తుంది కదా, ఏసీబీ కేసే కదా తన మీద పెట్టింది.
హ్మ్. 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 అవును.
ఏసీబీ కేసులో దాదాపు ఒక 5-6 నెలల పాటు బెయిల్ రాకుండా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది.
హుహు.
కాబట్టి ఇప్పుడు ఆ సిచ్యుయేషన్ వస్తే తను ఎలా ఫేస్ చేయాలి?
హ్మ్.
ఇప్పటికే తెర వెనకాల ప్రయత్నాలు చాలా చేసినట్టు కనబడుతుంది. ఎందుకంటే లావు శ్రీకృష్ణ